ఇక ఈరోజు ధ్యానములో మూలాధార చక్రము యొక్క విశేషార్థం చెప్పుకునే దాంట్లో మూలాధార చక్రము అంటే అట్లుగా ఉన్న గుదస్థానమున వా శ ష స వర్ణగంబై చతుర్దళయుక్తంబై తప్తకాంచన పుష్ప సన్నిభంబై మహీనిలయంబై గ్రాణకారణంబై మూలాధార చక్రంబు విలసిల్లు అందు వినాయకునికి ఆరు నోర్ల హంసలు అని ఉన్నది. గుదస్థానము అంటే ఎత్తైన శిఖరము వంటి స్థానము అని అర్థం. అంటే బ్రహ్మ విద్యా రహస్యాలన్నీ కూడా కంఠస్థానము నుండి శిరస్సు పైభాగం వరకు ఉన్న బ్రహ్మాండమునందే శృతి యుక్తి అనుభవపూర్వకంగా సద్గురువులు నిరూపిస్తారు. దేవరహస్యాల్లో చూడవలసిందిగా ప్రార్థన. బ్రహ్మాండమందు అట్టి స్థానము ఘ్రాణమునందే చెప్పబడింది. అంటే గుదస్థానము అంటే ఘ్రాణస్థానము, శ్వాస సంచరించేటువంటి స్థానము. అట్లుగా ఉన్న గుదస్థానమున వా శ ష స వర్ణగంబై అంటే మకారము పొల్లు పలికేటువంటి పెదవుల దగ్గర, అంటే శకారము శకారము పలికేటువంటి ద దౌడల మధ్యన, టకారము పలికేటువంటి మో మూర్ధమున, సకారము పలికేటువంటి జిహ్వాగ్రమున, అంటే ఆజ్ఞాచక్రమున, పశ్చిమ చక్రమున, శిఖాచక్రమున, సక సహస్రార చక్రమున, అంటే ఆజ్ఞాచక్రమునందు మనస్సును, పశ్చిమ చక్రమునందు చిత్తమును, శిఖాచక్రమును అహంకారమును, సహస్రార చక్రమునందు బుద్ధిని వా శ ష స వర్ణగంబై అని నిరూపిస్తారు గురుదేవులు తమ యొక్క ప్రియ శిష్యులకు. అలా వా శ ష స వర్ణగంబై తప్తకాంచన పుష్ప సన్నిబంబై అంటే పుటము వేయబడిన బంగారం పుష్పము బంగారు పుష్పంతో సమానమయ్యని అర్థము. అంటే బంగారమునందలి మాలిన్యము పుటము వేసినప్పుడు ఎట్లా తొలుగుతుందో అట్లాగే ధ్యాన సమాధి యందున్నచో దుస్స దుస్సంకల్పములు నశించి శుద్ధ సాత్విక అగు బ్రహ్మానందము లభిస్తుంది. పృథివీ స్థానమున చేయు ధ్యాననిష్టయే పుటము వేయుట. అనగా పుటము వేసినప్పుడు అలా ధ్యానమందు ఉన్నప్పుడు అన్నీ పడిపోయి ఆత్మయే మిగులుతుంది అని అర్థం. అట్లా తప్త కాంచన పుష్ప సన్నిబంబై అనేది ఈ గ్రాణమునందే చెప్పాలి. మహీ నిలయంబై, మహి అంటే భూమి, భూమి అంటే పృథివీ స్థానము, అంటే ఆపోస్థానమునందు అని అర్థము. అంటే పృథివీ స్థానము అంటే శ్వాస సంచరించేటువంటి స్థానము అని అర్థం చేసుకోవాలి.
ఘ్రాణ కారణంబై ఇది యాజ్ it ఈజ్గా తెలుస్తుంది. ఘ్రాణము అంటే ముక్కు, అంటే పృథివీ స్థానమునందు ముక్కునందే ఈ చక్రము ఉన్నట్లు నిరూపిస్తున్నారు మహాత్ములు. చతుర్దళయుక్తంబై అంటే హ సున్నా సహ ఇవే నాలుగు దళములు. హ అంటే చిత్తము, సున్నా అంటే మనసు, స అంటే బుద్ధి, విసర్గలంటే అహంకారము. ఇవే మూలాధార చక్రానికి నాలుగు దళములు. ఆ క్రింది పత్రములే దేహవాసన, లోకవాసన. అలా గుదస్థానమునందు వా శ ష స వర్ణగంబై తప్తకాంచన పుష్ప సన్నిబంబై మహీనిలయంబై గ్రాణకారణంబై చతుర్దళయుక్తంబై అన్నారు. ఇక ఎలుక వాహనము అంటే ఎలుక అంటే ఆయుష్షు మొదలైనటువంటి వాణ్ణి దొంగిలించున్నది కనుక మూషకము అంటారు. అలాగే త్రవ్వునది కనుక మూల మూషకము అంటారు. అంటే తన ముఖస్పర్శ చేత తవ్వునది గనుక ఎలుక అంటారు. అదియే కుండలిని శక్తి, అదియే ప్రాణశక్తి. అంతేగాని దేహములో ఏ భాగము కూడా కుండలిని శక్తి కాదు. అంటే శ్వాసను బాగా పీల్చి బాగా లోపలే కుంభిని కుంభించినప్పుడు బయటకు శ్వాసను రేషించటం కోసం ఎక్కడ తల్లడిల్లుతుందో, అలాగే శ్వాసను బాగా బయటికి వదిలి బహిఃకుంభకము చేసినప్పుడు పూరించటానికి ఏది తెల్ ఏది తల్లడిల్లుతుందో అది ఏ కుండలిని శక్తి, అది ఏ ఎలుక. ఈ ప్రాణశక్తి అనేటువంటి ఎలుకను పట్టివేశాము అంటే విఘ్నేశ్వర వ్యవహారము సాగదు. వాహనము లేనందున సంచారమే ఉండదు. మూలాధార చక్రము ఒక్కటి తిరగకున్నచో ఏ చక్రము తిరగదు. అలాగే గరిక అంటే గరిక యొక్క అంతరార్థాలన్నీ కూడా శ్వాస వద్దనే ఉన్నాయి. శ్వాసయే గరిక. శ్వాసను స్వరూపములో లీనము చేయుటయే విఘ్నేశ్వర పూజ. నిమజ్జనము అంటే ఆ మూలాధార చక్రమున ఆత్మపూజ జరిగిన తర్వాత ఆ శ్వాస ఆపోస్థానమున సుషుమ్నాయందు లీనమగుటయే నిమజ్జనము అని పేరు. పూజలు అందుకున్నాక నిమజ్జనం చేయవలసిందే ఆ వినాయకుణ్ణి. అంటే స్థూల దేహానికి ఆధారమైనటువంటి శ్వాస, సూక్ష్మదేహానికి ఆధారమైనటువంటి తెలివిల రాహిత్యమే బ్రాహ్మీ స్థితి. ఈ విధంగా ఎవరైనా సరే ధ్యానములో శ్వాస తెలివి లీనమైన అనుభవంలో సమాధిలో ఆరు వందల హంసలు సంచరించునంత కాలము అంటే కనీసం గంటసేపు ఓర్పుతో ఉన్నచో కైవల్య స్థితి లభిస్తుంది అని మూలాధార చక్రము యొక్క అంతరార్థము. దీనికే తూర్పు దళము అని పేరు. తూర్పు దళమున హంస విహరిస్తున్నప్పుడు పుణ్య పుణ్యమతియు మనసునందు పుణ్యకార్య సంకల్పములు జనిస్తాయని చెప్పారు. అంటే పృథివీ స్థానమందే తురీయమును, వినాయకుణ్ణి, మూలాధార చక్రమును గురుబిడ్డలు గ్రహించాలి.
అంతేగాని శరీరములో ఏ భాగము కూడా మూలము కాదు, మూలము మూలాధార చక్రము కాదు. శ్వాస ఉన్నటువంటి పృథివీ స్థాన గ్రాణమునందే మూలాధార చక్రమును వినాయకుణ్ణి గురుబిడ్డలు గ్రహించాలి.